ఇంతవరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోలు చూడండి. పోయినసారి చికెన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో మా ఛానల్లో చూపెట్టాను. ఆ రకంగా పెట్టింది నూనెలో ఏంచి తీస్తే ముక్క గట్టిగా ఉంటుంది అంటున్నారని ఇప్పుడు వేరే మోడల్లో పెట్టాను, ఇంకొక రకం. ఇది ఎలా తయారు చేస్తానో చూడండి. ఈ ముక్క చాలా మెత్తగా ఉంటుంది. ఈ రకం కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ రకం కూడా మీ అందరూ చేసి చూడండి. నేను చేసి పెడతాను.
చికెన్ పచ్చడికి ఒక కిలో చికెన్ తీసుకోవాలి. బోన్స్ లేనిది, మెత్తగా ఉన్నది. అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకుని ముందు పక్కకు పెట్టుకోవాలి. చికెన్ శుభ్రంగా కడిగి వాడేసుకుని ఓ దాంట్లో పెట్టుకుని అల్లం వెల్లిపాయ పేస్టు చేసుకుని అప్పుడు ఒక పాన్లో కడిగిన చికెన్ని పాన్లో వేసి ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఎల్లిపాయ పేస్టు, రెండు స్పూన్లు ఆయిలు బాగా కలుపుకుని ఎల్లిపాయ పేస్టు రెండు స్పూన్లు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోయాలి. స్టవ్ అంటించుకుని ఈ పాను స్టవ్ మీద పెట్టుకుని వాటరు ఎగిరే అంతవరకు మీడియంలో పెట్టుకుని స్టవ్ బాగా ఉడికించాలి. నీరు అనేది ఉడికాక ఉండకూడదు, బాగా దగ్గరికంటా ఉడికిపోవాలి ఏగినట్టుగా. తర్వాత పులుపు తినేవాళ్ళు అయితే ఓ పదిహేను కాయలు నిమ్మకాయల రసం తీసుకోవాలి. పులుపు తక్కువ తినేవాళ్ళు అయితే ఒక పన్నెండు కాయలు సరిపోతాయి. నిమ్మరసాన్ని పచ్చిరసం పోసేదానికంట మసలు పెట్టుకుని ముందు పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఈ చికెను దగ్గరికి వచ్చేస్తుంది ఉడుకుతాము. ఆ కాస్త వాటర్ కూడా లేకుండా బాగా ఎగిరిపోవాలి. ఏమాత్రం వాటర్ ఉండకూడదు. వాటర్ అంతా ఇనిగిపోయి చికెను ఏపుల్లాగా అయిపోవాలి. ఆ ఏపుల్లాగా అయిపోయిన దాంట్లో మనం సరిపడగా నూనె పోసుకుని బాగా ఎర్రగా ఏగనివ్వాలి.
మామూలుగా వేరే ముకుట్లో నూనె పోసుకునైనా వేయించవచ్చు. అలా కాకుండా ఇది తక్కువ చేయకనే కాబట్టి నూనె పోసుకుని అందులోనే కొంచెం మెంతులు కూడా వేసుకుని ఒక రెండు మూడు స్పూన్లు చికెన్ని సిమ్ మీద పెట్టుకుని ఎర్రగా ఏగనివ్వాలి. ఏగేటప్పుడు ఇంకో రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఎర్రగా దోరగా వేయించాలి. స్టవ్ మీడియం సైజులో సిమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోవాలి. హై మీద పెట్టకూడదు. అల్లం వెల్లిపాయ వేసాక అడుగంటిపోద్ది. అందుకే సిమ్లో పెట్టుకుని బాగా అత్తమాను కదుపుతా వేయించుకోవాలి. ఇప్పుడు చక్కగా బ్రౌనిష్ వచ్చేదాకా ఏగినాయి, దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఏగుతూ చక్కగా ఏగిపోయింది ఎర్రగాను. ఆ ఏగిన దాంట్లో రెండు స్పూన్లు మసాలా పొడి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసుకున్నాక ఏ ఇప్పుడు వేడి సరిపోద్ది. ఆ వేడి రెండు స్పూన్లు మసాలా పొడి వేసుకుని ఆ వేడి మీదే బాగా కలుపుకోవాలి. ఆ వేడి మీద కలుపుకుంటే సరిపోద్ది, ఏగిపోద్ది దోరగాను. బాగా మసాలా పొడిని కలుపుకుని తర్వాత మిక్సీ పట్టుకుని కళ్ళుప్పుని పక్కకు పెట్టుకోవాలి. సాల్ట్ వేసేదానికంట కళ్ళుప్పు మిక్సీ పెట్టుకుని పక్కకు పెట్టుకుంటే బాగుంటుంది. ఆ సాల్ట్ వేయకంట ఇది రుచిగా ఉంటుంది. ఒక కిలోకి మ్యాక్సిమం ఓ చిన్న గ్లాసులు కారం పడుద్ది. ఆ వంద గ్రాముల కారం అనుకోండి, ఇంకా చిన్న గ్లాస్ అంటే ఆ కారం కూడా పోసుకుని బాగా కలపాలి. తర్వాత గ్లాసు నిండా కారం పట్టినంత ఉప్పు పట్టదు, కారం నిండా పోయాలి. పట్టిన ఉప్పు మాత్రానికి మూడొంతులే పోయాలి. నిండా పోస్తే కారంతో సమానంగా సాల్ట్ ఎక్కువైపోద్ది. అందుకని సగం కానీ మూడొంతులు పోసుకున్నా సరిపోద్ది. సాలపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. గ్లాసు సగానికి పైగా పోసుకోండి, సరిపోద్ది. ఆ మసాలా పొడి, కారం, కళ్ళుప్పు మిక్సీ పట్టిన సాల్టు అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ముందుగా డజన్ కాయలు రసం తీసుకుని మసలు పెట్టుకున్నది నిమ్మరసం పక్కకు పెట్టుకుంటాం కదా, అది చల్లారాక ఇప్పుడు చికెన్లో వేసుకుని అది కూడా పోసి బాగా కలుపుకోవాలి.
అలా కలుపుకుని ఆ నిమ్మరసం అంతా ముక్క పీలుతుంది. పచ్చి నిమ్మరసం పోస్తారు కానీ అది పచ్చడి నిలవ ఉండదు, కొంచెం సల్ది వాసన వస్తుంది. నిమ్మరసం ఉడకబెడితే అందరూ చేదు వస్తుంది అంటారు, చేదు మాత్రానికి రాదు. మీరు పెట్టి చూడండి, అస్సలు మసలు పెట్టినందువల్ల చేదే రాదు. మసలు పెట్టినందువల్ల పచ్చడి రుచిగా ఉంటుంది, సల్ది వాసన లేకుండాను. ఎన్నాళ్ళున్నా చికెన్ పచ్చడి నిలవ ఉంటుంది. పచ్చిరసం పోతే నిలవ ఉండదు, సల్దికం పోతుంది అన్నమాట.
ముక్క చాలా మెత్తగా ఉంటుంది. ఈ రకం కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ రకం కూడా మీ అందరూ చేసి చూడండి.